హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనం ఇప్పుడున్నటువంటి బంగారం ధరల్లో ఏం బంగారం కొంటాము, నెక్స్ట్ నెల నెల మనం కట్టేటువంటి 1000, 500 లేదంటే ఒక 5000 గోల్డ్ స్కీమ్ కట్టినా దానికి ఎంత బంగారం వస్తుంది, ఇంకా మనం దాన్ని కట్టినా మనకేం బంగారం రాదు కదా. ఇన్ కేస్ నెల నెల నేను ఈఎంఐ లాక్కునో లేదంటే గోల్డ్ స్కీమ్ కట్టేదనుకో నాకు అమౌంట్ రాదు. ఒకేసారి గోల్డ్ కొనుక్కోవాలంటే నేను ఆ తరుగు కూలీలు కట్టడంతో పాటు గోల్డ్ ప్రైస్ ఇప్పుడున్నటువంటి బంగారం ధరల ప్రకారం నేనేం కొంటాను, నేను నిరుత్సాహపడిపోయి ఉంటే మీకైతే బెస్ట్ అంటే the best option కింద ఈ నేను చెప్పేటువంటి డిజీ గోల్డ్ అనేది చాలా చాలా యూజ్ అవుతుందండి. సో that మన సిస్టర్ ఒకళ్ళు అడిగారు, డిజీ గోల్డ్ మనము ఎలా కొనుక్కోవాలా, డిజిటల్గా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి అది ఫిజికల్ గోల్డ్గా ఎలా మార్చుకోవాలా, దీనివల్ల ఏదైనా బెనిఫిట్ ఉందా లేదని అయితే తను అడిగారు. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇవాళ షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో డిజీ గోల్డ్ అనేది నేను ఎలా కొన్నాను, నెక్స్ట్ డిజీ గోల్డ్గా నేను కొని ఫిజికల్ గోల్డ్గా ఎలా మార్చుకున్నాను, ఇది ఎక్కడ దొరికింది ఏంటనేది నేను ఇవాళ క్లియర్గా వీడియో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్పేస్తాను. బిఫోర్ that నేను ఎలా డిజీ గోల్డ్ ఇన్వెస్ట్ చేశాను అంటే, ఇది నా ఫ్రెండ్ అయితే నాకు రెఫర్ చేసింది. డిజీ గోల్డ్ అంటే నేను ఫోన్పేలోను, గూగుల్ పేలోను, జారాప్లోనైతే అంటే డిజిటల్గా గోల్డ్ అయితే కొనలేదండి. సో వాటిలో కూడా ఉంది, అంటే డిజిటల్గా మనము పేమెంట్ చేసుకోవచ్చు, ఎంతన్నా కట్టుకోవచ్చు. గోల్డ్ 24 క్యారెట్స్ గోల్డ్ అయితే మన పేరు మీద క్రెడిట్ అవుతుంది. ఇక్కడ వచ్చి మనకి ఎలాంటి ఆదాయం లేదు, అంటే ఎక్స్ట్రా బోనస్ లాంటివి ఏమీ లేదనమాట. సో నేను కట్టినటువంటి డిజీ గోల్డ్ అనేది డిజీ గోల్డ్ తంగమైల్. ఇది మనము గూగుల్లో కొట్టినా లేదా ప్లే స్టోర్లో కొట్టినా లేదా యూట్యూబ్లో కొట్టినా కూడా దీని డీటెయిల్స్ అయితే మనకి దొరుకుద్ది అనమాట. డిజీ గోల్డ్ తంగమైల్ లేదా తంగమైల్ డిజీ గోల్డ్ అనేటువంటి ఒక యాప్ అయితే ఉంది. దీని డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్తా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను కదా. నేను ఇది వచ్చి నా ఫ్రెండ్ ద్వారా రెఫర్ చేస్తే నేనైతే ఈ యాప్ని అరౌండ్ లాస్ట్ ఇయర్ అయితే స్టార్ట్ చేశాను. సో లాస్ట్ ఇయర్ నేను స్టార్ట్ చేసినాక నాకు 11 మంత్స్ పీరియడ్స్ కంప్లీట్ అయ్యి ఇంక 1 మంత్ బోనస్ అయిపోయి నాకైతే గోల్డ్ రావటం జరిగింది. నేను ఆ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడకపోతే, కంటిన్యూస్గా నా వీడియోస్ ఫాలో అవ్వకపోతే ఒకసారి ఓల్డెన్ వీడియోస్ చూడడానికి చూడండి. లేదు మాకు తెలీదు మేము ఇప్పుడే చూస్తున్నాము అంటే డిజీ గోల్డ్ తంగమైల్ డిజీ గోల్డ్లో నేనైతే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసింది లాస్ట్ ఇయర్ అంటే జనవరి కదా, డిసెంబర్ 2024లో స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ నవంబర్కి నాకు మెచ్యూర్ అయింది. సో 1 మంత్ పీరియడ్ గ్యాప్ తీసుకొని నేను ఇంకొక 1 మంత్ వదిలేసి జనవరిలో అయితే నా గోల్డ్ మా ఇంటికి అయితే వచ్చింది. శుక్రవారం రోజు వచ్చింది లక్ష్మీదేవి. సో గోల్డ్ ఎలా తీసుకున్నాను అన్నది నేను క్లియర్గా వీడియో అయితే షేర్ చేసినాను. ఇప్పుడు బ్రీఫ్గా చెప్పేస్తున్నానండి. నేను ఆ యాప్ ఓపెన్ చేసినప్పుడు నాకు కొంచెం చాలా చాలా డౌట్లు ఉన్నాయన్నమాట. మీకు కూడా వస్తాయి ఈ డౌట్లు. సో డిజిటల్గా గోల్డ్కి ఇన్వెస్ట్ చేస్తున్నా, ఇది వస్తుందో రాదో తెలీదు. దట్టు తమిళ్ మనకి పెద్దగా రాదు. మనకి తెలుగు ఇంగ్లీష్ అయితే మేనేజ్ చేయగలుగుతాం, కానీ తమిళ్ అంటే కష్టం. దట్టు చెన్నైలో అప్పటికి వాళ్ళ షోరూమ్ లేదనమాట. సో ఇక్కడ షోరూమ్ దగ్గరగా కూడా లేదు. మనం వెళ్ళాలంటే చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉంది. తిరుచి అని, తిరునెల్వేలి అని అట్లాంటి పేర్లు అయితే చూపిస్తూ ఉంది. ఇన్ కేస్ మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసిన అంత దూరం ఏం పోయగలుగుతాము, మనకేం వస్తుందో రాదని డౌట్ అయితే నాకు చాలా చాలా డౌట్లు అయితే ఉన్నాయి. నా ఫ్రెండ్ కన్విన్స్ చేసింది, లేదు ఇంటికి వస్తుంది, నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ చూశాను, మా రిలేటివ్స్ కానీ ఇంటికి తెప్పించుకున్నారు, గోల్డ్ అయితే వస్తుంది అని అయితే తను కన్విన్స్ చేసింది అనమాట. ఇంకా దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనము మన దగ్గర 100 రూపాయలు ఉన్నా కూడా డిజీ గోల్డ్లో గోల్డ్ కొనుక్కోవచ్చు. ఈ రోజు ధర ప్రకారము మనకి 100 రూపాయలు పెడితే ఎన్ని మిల్లీగ్రామ్స్ మన పేరు మీద క్రెడిట్ అవుతుందో అన్ని మిల్లీగ్రామ్స్ క్రెడిట్ అవడంతో పాటుగా 100కి 5 రూపాయలు బోనస్ అనమాట. అప్ టు 75 డేస్ వరకు, అంటే 11 మంత్స్ చెప్పాను కదా, 365 డేస్లో 1 మంత్ తీసేస్తే ఒక 30 డేస్ తీసేస్తే 335 డేస్లో ఫస్ట్ 75 డేస్ వరకు ప్రతి 100 రూపాయలకి 5 రూపాయలు బోనస్ యాడ్ చేస్తారు. 75 డేస్ తర్వాత వచ్చి 3 రూపాయల 75 పైసలు ప్రతి 100 రూపాయలకి యాడ్ చేస్తారు. మనకి 75 నుంచి ఇంకో 75 అవుతుంది కదా, దగ్గర దగ్గర ఒక 6 నెలలు 7 నెలల వరకు 375 వరకే యాడ్ చేసి లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ ముందు వచ్చి జస్ట్ 0.25 0.5 పైసా అటు యాడ్ చేస్తారనమాట. స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు బోనస్ అనేది యాడ్ అవుతుంది. మనం ఎంతైతే పెట్టుబడి పెడతామో ఆ రోజు ధర ప్రకారము మన అకౌంట్లో గోల్డ్ అనేది క్రెడిట్ అయిపోద్ది. సో ఇది బెస్ట్ ఆప్షనే కదా. మనం వేరే యాప్స్లో ఎందులో కొన్నా ఇలాంటి బోనస్ అనేది మనకు రాదనమాట. సో ఇది మనం డిజిటల్గా గోల్డ్ మీద పెట్టేటువంటి పెట్టుబడి. మీరు 24 క్యారెట్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు, 22 క్యారెట్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు, జ్యువెలరీ కావాలన్నా తీసుకోవచ్చు, కాయిన్సే కావాలన్నా తీసుకోవచ్చు. గోల్డ్ మనం ఇన్వెస్ట్ చేసేటువంటిది ఏ విధంగా కావాలన్నా ఫిజికల్గా వాళ్ళు మనము అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనము త్రో వాట్సాప్ ద్వారా ఆన్లైన్లో వాళ్ళు వీడియో కాలింగ్ చేసి మనకి కంఫర్టబుల్ లాంగ్వేజ్ ఉండేటువంటి టెలికాలర్స్ ద్వారా మనకి పలానా ఐటెం కావాలంటే ఆ ఐటెంని మనకి చూపెడతారు, ఫొటోస్ చూపెడతారు, వీడియో కాలింగ్లో చూపెడతారు. మనకి నచ్చిన ఐటెం మనం సెలెక్ట్ చేసుకునేటువంటి ఐటెంని సెక్యూర్గా మన ఇంటికి చేర్చేంత వరకు వాళ్ళదండి బాధ్యత. సో మనం ఇక్కడ పే చేయాల్సింది ఏంటంటే మనం ఎంతైతే అమౌంట్ కడతామో దానికి ఫైనల్గా గోల్డ్ మనకి వస్తుంది కదా. సో ఆ గోల్డ్ ప్రకారము జిఎస్టీ అనేది మనం యాడ్ చేయటం జరుగుతుంది. నెక్స్ట్ ఆ యొక్క గోల్డ్ జ్యువెలరీ కొన్నా లేదంటే కాయిన్స్ కొన్నా డైయింగ్ ఛార్జెస్ కానీ తరుగు కానీ రీజనబుల్గా వాళ్ళే యాడ్ చేస్తారు. లేదా తరుగు కూడా లేకుండా కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయి, నేను వాటిని అయితే ప్రిఫర్ చేయలేదు. నాకు ఈ బోనస్ మంచిగా నచ్చింది. దట్టు నేను గోల్డ్ కాయిన్సే కొందాం అనుకున్నాను కాబట్టి నేను దాన్నే ప్రిఫర్ చేసి ఆ స్కీమ్నే కడుతున్నాను. ఇంకా నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి, మనకి లాంగ్వేజ్ తెలిస్తే వాళ్ళతో మాట్లాడచ్చు, కమ్యూనికేట్ అవ్వచ్చు, వివరాలన్నీ చెప్తారు, ఆ డీటెయిల్స్ అంతా ఉంది. నాకు నచ్చి నేను వేస్తున్నటువంటి డిజీ యాప్ వచ్చి తంగమైల్ డిజీ గోల్డ్ యాప్లో నేనైతే ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఈ యాప్ నేను ఎలా తీసుకున్నానంటే నా ఫ్రెండ్ నాకు సెండ్ చేసింది. అవసరం లేదండి, మనం ప్లే స్టోర్లో వెళ్ళైనా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. తంగమైల్ డిజీ గోల్డ్ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాని terms and conditions, rules and regulations అన్ని తరువుగా చెక్ చేసుకోండి. దీని డీటెయిల్స్ అంతా మీరు గూగుల్లో పోయి చెక్ చేసుకోండి. అన్నీ మీకు నచ్చాయి అంటే మన దగ్గర 100 రూపాయలు ఉంటే 100 రూపాయలతో కూడా ఈ యొక్క యాప్లో గోల్డ్ అనేది మనం కొనటం స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో నాకు ఆల్రెడీ గోల్డ్ మెచ్యూర్ అయ్యి నాకు ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ సెకండ్ టైం కూడా స్టార్ట్ చేసి అరౌండ్ 1 మంత్ అవుతా ఉంది. సో పండగ నెల పోయినాక స్టార్ట్ చేసా. ఇప్పటికీ దాదాపుగా 150 మిల్లీగ్రామ్స్ ఎంతో, అంటే 100, 250, 300 నా దగ్గర ఎప్పుడు డబ్బులు మిగిలితే అప్పుడైతే నేను కొంటూనే ఉంటాను. దట్ నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. మంగళవారాలు కొంటా, గురు పుష్యం ఉంటే థర్స్డేస్ కొంటా, లేదంటే మంచి శుక్రవారం అనుకోండి అట్లాంటి టైమ్స్లో కొంటూ ఉంటా. నా దగ్గర డబ్బులు మిగిలింది ఓ 100 రూపాయలు 200 ఏ ఆన్లైన్ షాపింగ్లో డ్రెస్సు గిస్సు పెట్టడం అనేసి గోల్డ్ మీదే పెడుతుంటా అనమాట. ఇలా కొనుక్కున్నది లాస్ట్ టైము నాకు ఒక కాయిన్ వచ్చింది. ఈసారి కూడా నాకు ఒక కాయిన్ కావాలని ఆలోచన అనమాట. అంటే నాకు పెద్ద నగ కొనుక్కోవాలని ఒక చిన్న డ్రీమ్ ఉంది. సో నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట నా డ్రీమ్ ఏంటి అట్లా అనేసినని. సో దానికోసమని నేను గోల్డ్ని ఇలా డిజీ గోల్డ్ యాప్లో కొంటుంటా. ఇక్కడ వచ్చి మనకి బెనిఫిట్ ఏంది అంటే ఒకటి బోనస్, రెండొచ్చి మన దగ్గర డబ్బులు ఉంటే కొంటాం, లేకపోతే మనం అనేవాళ్ళు అడిగే వాళ్ళే లేరు. మనమే రాజు, మనమే మంత్రి, మనమే ఏమన్నా అనమాట. మనం ఎంతకైతే డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కుంటామో మనకు మెచ్యూర్ అయినాక అంత గోల్డ్ మన ఇంటికి వచ్చేస్తుంది. సో దాని గురించి టెన్షన్ పడక్కర్లా. సో ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు, ప్రతి నెల కట్టాలని టెన్షన్ లేదు. నెక్స్ట్ వచ్చి 1000, 2000, 10,000 ఉంటేనే మనం స్కీమ్ కట్టాలని ఆ యొక్క బాదరబందీ కూడా లేదు. 100 రూపాయలు ఉన్నిందా కొనుక్కో, ఒకరోజు 1000 రూపాయలు ఉన్నిందా 10 సార్లైనా కొనుక్కోవచ్చు అనమాట. అంటే ఒకేసారి కొనాలని లేదు, లేదా ఒకరోజు ఒకసారి కొనాలని లేదు. నువ్వు 10 సార్లు కొనుక్కుంటావు, 20 సార్లు కొనుక్కుంటావు, ఎన్నిసార్లు కొనుక్కోవచ్చు. దీనికి మనం ఎలాంటి ట్యాక్స్లు కట్టక్కర్లేదు. సో మనము కొనేటువంటి ప్రతి 100 రూపాయలకి 5 రూపాయలు, మీకు క్లారిటీ కోసం అని చెప్తున్నాను. ఫస్ట్ 5%, నెక్స్ట్ 3.25%, నెక్స్ట్ 0.5% మనకైతే బోనస్గా యాడ్ అవుతుంది. ఈ బోనస్ని వాళ్ళు ఆ యొక్క గోల్డ్ కిందే క్రెడిట్ చేస్తారు. అంటే బోనస్ని డబ్బులుగా పెడతారు అని ఏం కాదు, ఏ రోజు ధరకి మనం కొంటామో ఆ రోజు ధరకి మన గోల్డ్ అయితే మన అకౌంట్లో అక్యుములేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో నాకు చాలా సాఫ్ట్గా అనిపించింది, జెన్యున్గా అనిపించింది. నేను గోల్డ్ని రిసీవ్ చేసుకున్నాను. సో సెకండ్ టైం కూడా నేనైతే గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేశాను. సో మన సిస్టర్ అడిగినటువంటి డౌట్ ఏంటంటే, డిజి గోల్డ్ ఎక్కడ అమ్ముతారు, మన డిజిటల్గా ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బుని ఫిజికల్ గోల్డ్గా ఎట్ట మార్చుకోవచ్చు, ఈ ఫోన్పే గూగుల్ పేలో మనము డిజిటల్గా కట్టినటువంటి డబ్బుని ఫిజికల్గా తెచ్చుకోవచ్చా అనేసి. సో ఫోన్పే గూగుల్ పేలో కూడా వాళ్ళు కొన్ని గోల్డ్ షోరూమ్స్తో టైఅప్ అయ్యి మన గోల్డ్ కాయిన్స్ ఏమైనా ఇస్తారు. కాకపోతే దానికి యాజ్ యూజువల్గా తరుగు, కూలీ, జిఎస్టీ, ఇంకా మనకి డెలివరీ ఛార్జెస్ అన్నీ ఉంటాయండి. సో కంపేరింగ్ టు వీటికన్నా తంగమాయిల్ డిజి గోల్డ్ యాప్లో మనకి డోర్ డెలివరీస్ వీటికంతా డబ్బులు కట్టక్కర్లేదు, బోనస్ వస్తుంది. ఇన్కేస్ మనకి తరుగు కూలీ లాంటిది ఏదైనా యాడ్ అయినా ఆ బోనస్ కింద వచ్చేటువంటి డబ్బులు పోయి మనం కట్టిన డబ్బుకి కట్టినట్టు మనకైతే గోల్డ్ మన అకౌంట్లో పడుతుంది. కాబట్టి సో నాకు బెస్ట్గా అనిపించింది, నేను ఫాలో అయ్యి నేను కొనుక్కున్నది, నేను కొంటూ ఉండేది కూడా ఇదేనమాట. సో మన సిస్టర్ అడిగారు కదా, దానికి నేను క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకెవరన్నా గోల్డ్ కొనుక్కోవాలా, నేను ఇంటి నుంచే కొనుక్కోవచ్చు అండి. ఇంకొకటి మన మొబైల్లో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏదైనా అకౌంట్ ఉంది, మనం మన మొబైల్లోనే ఆ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసేసుకొని మనము ఆ యాప్ నుంచే ప్రాసెస్ చేసుకొని ఇంట్లో నుంచి మనకి నచ్చిన టైంలో నచ్చినప్పుడు కొనుక్కోవచ్చు అనమాట. సో మనకి మెచ్యూర్ అయిపోయింది, 11 మంత్స్ స్కీమ్ అన్నాను కదా, 11 మంత్స్ అయిపోయింది. మన యొక్క గోల్డ్ ఎంతైతే అక్యుములేట్ అయిందో అంతని వాళ్ళు ఫిజికల్ గోల్డ్గా మనకి నచ్చిన ఐటమ్ని మన ఇంటికి సెండ్ చేయడం అయితే జరుగుద్ది అనమాట. ఇదండి ఈ యొక్క డిజీ గోల్డ్ యొక్క రహస్యము, సీక్రెటు. ఇంకా వివరాలైతే నేను ఫాలో అయింది మీతో షేర్ చేశాను కాబట్టి నచ్చితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. కుదిరితే నేను లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ డిజీ గోల్డ్ యాప్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, నాకు వచ్చినటువంటి గోల్డ్ కాయిన్ అవంతా వాటిని కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీకు నచ్చితే ఫాలో అవ్వండి, కావాలంటే కొనుక్కోవడానికి ప్రయత్నించండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.